పాప, నిన్నటి రోజున మనం కొంత కార్తీక పురాణం చెప్పుకున్నాం ఫస్ట్ డే కనుక. ఈరోజు ఇంకొంత మనం నేర్చుకుందాం. అసలు కార్తీక మాసంలో ముఖ్యంగా చెప్పుకునేది ఏంటంటే, కార్తీక మాసంలో భక్తి ఎక్కువ పెంపొందించుకోవచ్చు అన్నమాట. భక్తి పెంపొందించుకోవటం అంటే మనకి మనం డైలీ స్నానం చేస్తావు, నువ్వు ఒక నమస్కారం చేసుకుంటావు, అమ్మవారికి ఒక బొట్టు పెట్టుకుని వెళ్ళిపోతున్నావు స్కూల్కి కదా. కానీ కార్తీక మాసంలో శివయ్య తాతకి చాలా ఇష్టగా అందరూ పూజలు చేస్తారు. ఇదే కార్తీక మాసంలో అయ్యప్ప మా మామ మాలలు వేసుకుంటారు కదా చాలామంది బ్లాక్ డ్రెస్లో, అదే అయ్యప్ప స్వామి పూజలు అన్నమాట. ఇదే కార్తీక మాసంలో విష్ణు భగవానులు, శ్రీ మహావిష్ణు భగవానులు కూడా నిద్రలేస్తారు. నీకు తెలుసు కదా, ఆషాఢ మాసంలో ఏకాదశి, శయన ఏకాదశి అంటారు. ఆ రోజు మనం పూజ చేసుకున్నాం కదా. ఏకాదశి రోజున ఆ శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్తారు. అప్పుడు వెళ్ళిన శ్రీ మహావిష్ణువు అంటే రెస్టింగ్ టైం అన్నమాట. యోగ నిద్రలో అంటే నువ్వు నైట్ మధ్యలో మార్నింగ్ లేచే రెస్ట్ కాదు. శ్రీ మహాను విష్ణువు రెస్టింగ్ టైంలో ఆయన సమస్త ఈ సృష్టి మొత్తం అన్నీ ఆయన యోగ నిద్రలో ఉన్నా కూడా ఆయన ఆత్మలో మొత్తం అంతటిని పెట్టుకొని, నీకు ఎంత పెద్ద వర్డ్స్ అర్థం కావు, కానీ ఆ టైంలో కూడా అంటే ఆషాఢ మాసం నుండి కార్తీక మాసం వరకు ఫోర్ మంత్స్ అవుతాయి. దీన్ని చతుర్మాసం అంటారు. చతుర్ మీన్స్ ఫోర్, మాసం మీన్స్ మంత్స్. ఈ ఫోర్ మంత్స్ ఆయన యోగ నిద్రలో ఉన్నప్పుడు, యోగ నిద్రలో ఉన్నారు కదా అని డ్యూటీలో లేరు అనుకోకు. ఈ సమస్త లోకాలను అన్ని జీవరాశులకి ఆయన్నే పాలిస్తారు. ఆయన పాలి ఆయన యోగ నిద్రలో ఉన్నప్పుడు నువ్వు ఇంకా ఎక్కువ పూజలు చేసి, ఇంకా ఎక్కువ పూజ అంటే దీపాలు వెలిగించి, అగరబత్తులు వెలిగించి హారతులు ఇవ్వడం కాదు, ఆయన ధ్యానించుకోవటం. ఆయన ధ్యానించుకొని ఎక్కువ నువ్వు పూజ చేసుకుంటూ ఉంటే, ఆయన్ని స్మరిస్తూ ఉంటే, నువ్వు కోరిన కోరికలు మీన్స్ నీకేముంటే కోరికలు, అమ్మ నాన్న గుడ్ హెల్త్, అన్నయ్య good health and whatever నీ స్టడీస్, నా చదువు బాగుండాలి జేజీ, నేను బాగా చదువుకోవాలి, ఇలా ఏమి కోరుకున్నా విష్ణు భగవానుడు తదాస్తు. ఆయన ఇప్పుడు రెస్టింగ్ టైం వదిలి కార్తీక ఏకాదశి రోజు, కార్తీక మాసంలో వచ్చిన ఏకాదశి రోజు బయటకు వస్తారు యోగ నిద్రలో నుండి. సో అప్పుడు ఎవరెవరు ఏ ఏ కోరికలు కోరుకున్నారు నా భక్తులు అని అందరికీ బ్లెస్సింగ్స్ ఇస్తారనమాట. తదాస్తు అని అవన్నీ తీరుస్తారనమాట. అయితే ఈ కార్తీక మాసంలో ఆయన నిద్రలో నుండి బయటకు వస్తారన్నాను కదా. సో అది కూడా ఈ మంత్ జరుగుతుంది కనుక చాలా విశిష్టమైనది. It's very valuable and importance of this month. ఇంకా ఇంకా ఈ ఈ కార్తీక మాసంలో ఎక్కువ జ్యోతులు ఎందుకు వెలిగిస్తామంటే వెచ్చదనాన్ని ఇస్తుంది. ఇది వింటర్ సీజన్ కదా, కార్తీక మాసం అంటే వెచ్చదనాన్ని ఇస్తుంది. అండ్ నువ్వుల నూనెతో ఆవు నేతితో పెడితే ఎందుకు మంచిది అంటారంటే, వాటి నుంచి వచ్చే ఆ స్మెల్ మనం తీసుకున్నాం అనుకో మన హార్ట్కి మంచిది అనమాట. అంతేకాదు మన బాడీలో ఒక వెచ్చదనాన్ని, వామ్ని క్రియేట్ చేస్తుంది. సో అది హెల్త్ పరంగా మంచిది. అందుకు మన పెద్దవాళ్ళు నువ్వుల నూనెతో అయినా ఆవు నేతితో అయినా దీపారాధన చేస్తే మంచిది అని చెప్తారు. అండ్ మనమే కాదు, మనం ఇంట్లో ఉన్నాం కనుక ఓకే, మనకి షెల్టర్ ఉంది, చలేస్తే రగ్గు కప్పుకుంటాం, బెడ్షీట్ కప్పుకుంటాం, లేదు స్వెటర్ వేసుకుంటాం. కానీ చాలా జీవరాశులు ఉన్నాయి కదా, ఇన్సెక్ట్స్ ఉన్నాయి, బయట డాగ్స్ ఉన్నాయి, ఇలా చాలా జీవరాశులు ఉన్నాయి కదా, చిన్న చిన్న ఇన్సెక్ట్స్, యాంట్స్, వాటన్నిటికీ కూడా వింటర్ సీజనే కదా. సో నువ్వు ఇంట్లో పెట్టే సా ఎన్ని దీపారాధనలు, ఎన్ని జ్యోతులు నువ్వు వెలిగిస్తే అంత వెచ్చదనం క్రియేట్ అవుతుంది. వాటి యొక్క వెలుగు వల్ల కొన్ని జీవరాశులకైనా నువ్వు హెల్ప్ చేసినట్టు అవుతుంది. అవి కూడా చలి వేస్తాయి కదా వాటికి కూడా, ఇలా అన్నమాట. అందుకు మన పెద్దవాళ్ళు ఎక్కువ జ్యోతులు వెలిగించమంటారు. దివాళీ రోజు ఎక్కువ జ్యోతులు వెలిగిస్తామా, ఇంకా పా కార్తీక పౌర్ణమి రోజు వెలిగిస్తామా. ఇంకా చాలా టెంపుల్స్లో మనం శివయ్య తాత టెంపుల్ దగ్గర జ్వాలా తోరణం వెలిగించడం చూసాం కదా, అది ముఖ్యంగా అందుకు వెలిగిస్తారు దైవ సన్నిధిలో. ఈ సకల జీవరాశులు బాగుండాలి అన్న దీంతో వింటర్ సీజన్. దానికి ఇంకా చాలా కారణాలు ఉంటాయి, ఇవన్నీ నీకు అర్థం కావు. నీకు అర్థమయ్యే రీతిలో ఒక చిన్నపాటిది ఈ ప్రయత్నం అంతే, ఓకేనా? నువ్వు పెద్ద అయ్యాక ఇవన్నీ తెలుసుకుంటావు. ఓకే, వస్తే మనకి ఎక్కువ టైము అంటే యూట్యూబ్లో కొంత టైం లిమిట్ ఉంటుంది, అది కూడా నీకు అర్థం కాదు. ఆ కొంత టైం లిమిట్లో మనం కొంచెం కొంచెంగా కథలు చెప్పుకోవాలి కనుక ఇలా ఎక్కువ ఎన్లార్జ్ చేస్తే టైం వేస్ట్ అవుతుంది. ఓకే, అయితే ఇప్పుడు సెకండ్ డే కార్తీక మాసం రెండవ అధ్యాయం ఈరోజు ఒక కథ చెప్పుకుందాం, ఓకేనా?
ఓకేనా?
ఓకే అమ్మా.
సిస్టర్ మహాముని వచ్చారన్నాం అని చెప్పుకున్నాం కదా.
అవును.
జనక మహారాజ్ గారి దగ్గరికి ఒక ఏమంటారు హోమాలు చేసుకోవటానికి ద్రవ్యం ఇమ్మని కోరారు కదా. అప్పుడు జనక మహారాజు అడుగుతారు కదా కొన్ని నియమ నిబంధనలు, పూజలో ఉన్న రహస్య ఐటమ్స్ అనకూడదు, ఐటమ్స్ అన్నది వాడకూడదు దేవుడి దేంట్లో, ఓకేనా?
అవును. ఐటమ్స్.
అయితే జనక మహారాజుతో ఇలా అంటున్నా, జనక, ఇంతవరకు నీకు కార్తీక మాసంలో చేయాల్సిన కార్యక్రమాలు మాత్రమే చెప్పాను. అయితే కార్తీక మాసంలో సోమవారాలకు ప్రత్యేకత ఉంది. ఆ రోజున ప్రత్యేకంగా సోమవారం నిర్వహిస్తారు. ఎందుకో తెలుసా? ఎందుకు అంటే చాలా మహత్యములు కలిగిన ఆ సోమవార వ్రత విధానం, దాని మహత్యం నీకు వివరిస్తాను విను, ఓకేనా? మా అమ్మమ్మ నానమ్మ వీళ్ళందరూ చేస్తున్నారు కదా సోమవారాలు.
ఉమ్,
ఆ సోమవారం ఫాస్టింగ్స్ ఎందుకు చేస్తారో, ఎందుకు శివయ్యనికి ఎక్కువ ఇంపార్టెన్స్ వచ్చి మండే చేస్తారో చెప్తాను. అయితే అలానే ఈయన జనక మహారాజు కూడా చెప్తున్నారంట, సావధానంగా విను అని ఇలా చెప్పసాగాడు. కార్తీక కార్తీక మాసంలో సోమవారం శివుడికి అత్యంత ప్రీతికరమైనది, అంటే చాలా ఇష్టమైన రోజు. ఆ రోజున స్త్రీ గాని పురుషుడు గాని ఏ జాతి వారైనను గాని రోజంతా ఉపవాసం ఉండాలి. నదీ స్నానం చేసి తమ శక్తి కొద్దీ దాన ధర్మాలు చేయాలి. శివుడికి బిల్వపత్రాభిషేకం చేసి సాయంత్రం నక్షత్ర దర్శనం తర్వాత అల్పాహారం తీసుకోవాలి. ఈ విధంగా నిష్ఠతో ఉంటూ ఆ రాత్రంతా జాగరణ చేసి పురాణ పఠనం చేయాలి. ఉదయం నదీ స్నానం ఆచరించాలి. ఆ నైట్ అంతా దే పురాణ పఠనం అంటే ఇలా కార్తీక మాసం దేవుని కథలు ఇలా ఏదో ఒకటి చదువుకుంటూ ఉండాలి.
ఉమ్,
లేదా దైవ స్మరణ అంటే ఓం నమ శివాయ ఆ స్మరణ మంత్ర మంత్రంగా ఉచ్చరించాలి. లేదు త్రయంబకం వచ్చు కదా, అదైనా ఉచ్చరించాలి.
ఉమ్,
అలా ధ్యానం చేసుకుంటే శివయ్యకి చాలా ఇష్టం అంట. అప్పుడు మనకి చాలా ఎక్కువ బ్లెస్సింగ్స్ ఇస్తారు.
ఆయన ఎప్పుడూ మనకు బ్లెస్సింగ్స్ ఇస్తారు, మనల్ని సదా కాపాడుతారు. కానీ ఇంకా ఇంకా తండ్రి నన్ను చూసుకో, నన్ను బాగా చూసుకుంటే నేను ఇంకొంతమందికి హెల్ప్ చేస్తాను, చేసుకోవాలి, నేను కొంతమందికి హెల్ప్ చేయాలంటే నేను బాగుండాలి కదా, నన్ను బాగా చూసుకో, నాకు హెల్ప్ చేయి, నా ఫ్యామిలీకి హెల్ప్ చేయి, సదా తోడుండు శివయ్య అని ఏదో ఒకటి అలా అలా ఆయన్ని తలుచుకోవాలన్నమాట. ఈ విధంగా నిష్ఠతో ఉంటూ ఆ రాత్రంతా జాగరణ చేసావనుకో, ఇంకా ఏం చేస్తావు? నువ్వులను దానం చేయాలి. ఆ రోజు ఏం చేయాలి? తిలాదానం మీన్స్ తిలా అంటే తైలం, తైలం మీన్స్ ఆయిల్. ఇంకా మన శక్తి కొలది ఎవరికైనా భోజనం పెట్టచ్చు, తెలిసిందే కదా. అన్నదానం మించిన దానం ఇంకొకటి లేదు. మనకన్నా బువ్వలేని వాళ్ళు చాలా మంది ఉంటారు. అందులో తాతలో మామలో లేదు, చిన్నపిల్లలు లేదు, ఎవరికి నీడు ఉంటుందో వాళ్ళ ఆకలి నువ్వు తీర్చావనుకో, శివయ్య వచ్చి స్వయంగా బువ్వ తిన్న ఫీలింగ్ తెలుసా? ఆయన తింటారు. ఆయనే మనకు బువ్వ ఇస్తారు, కానీ ఆయనకు కూడా బువ్వ పెట్టాలి కదా. ఇంకో నేను వీళ్ళకి బువ్వ పెట్టాను, మరి వీళ్ళు నాకు రోజు బువ్వ పెట్టాలి కదా అని చూస్తుంటారు కదా. శివయ్యకి కూడా ఆకలిస్తుంది కదా, మరి ఆయనకి ఎవరు బువ్వ పెడతారు? ఆయన మనకు బువ్వ పెట్టారు, ఇప్పుడు నేను నీకు తినిపిస్తున్నాను. నాన్నగారు శా శాలరీతో మనకు అన్నీ కొనిసి తెస్తున్నారు, కానీ నాన్నగారికి ఎవరు బువ్వ పెట్టాలి? అమ్మే కదా. నేను వండి నాన్నగారు బువ్వ పెట్టాలి కదా, నాన్నగారే కదా మనకిస్తున్నారు, నాన్నకెందుకులే ఇంక బువ్వ అని వదిలేస్తున్నామా? లేదు కదా. మరి నాన్నగారికి ఆకలిస్తుంది కదా. అలాగే శివయ్య కూడా ఈ సకల జీవరాశులన్నిటికీ తండ్రి ఆయన, ఆయన నాన్న అన్నమాట. మరి ఆయన అందరి అందరికి ఇస్తున్నారు, మరి ఆయనకు బువ్వ ఎవరు పెడతారు? పిల్లలం మనం కూడా పెట్టాలి కదా. మేమే పిల్లలం కాదు, మాకు పుట్టిన మీరు పిల్లలే. ఇంకా అన్ని ఇన్సెక్ట్స్ అలాగే ఆ పిల్లల పిల్లలు అందరూ ఆయన పిల్లలే. సో ఆయనకి కూడా బువ్వ పెట్టాలి కదా, అలా అన్నమాట. ఓకేనా, అర్థమైందా? అయితే ఇలా ఇలా ఒకరికి ఎవరికో బువ్వ పెట్టి ఆయనని తలుచుకొని అంతే. వ్రతం అంటే ఏదో కథలు అవన్నీ పెద్దవాళ్ళు చదువుతారు, మీ వరకు చేయగలిగింది ఈ చిన్నపాటిదే. మీరు నైట్ అంతా జాగారం ఉండలేకపోయినా మనసు పూర్తిగా జేజి వెలిగించి ఓం నమ శివాయ తండ్రి అని చెప్పి నీ మనసులో ధ్యానం చేసుకుంటే చాలు. ఇలా ఒకరికి బువ్వ పెడితే చాలు. ఓకేనా?
ఇందుకు సంబంధించిన ఒక ఇతిహాసం ఉంది, ఒక కథ ఉంది, ఒక స్టోరీ పురాణాల్లో. దాన్ని ఇప్పుడు నీకు తెలియజేస్తాను. ఎందుకంటే అదొక ప్రూఫ్ లాగా నిజం జరిగిన కథ మన పెద్దలు ఇలా పురాణాల ద్వారా మనకు తెలియపరిచేవారు అనమాట. ఇప్పుడు పిల్ ఇప్పుడు మీరు మీకు సినిమాల్లో సాంగ్స్, సినిమాలు అర్థమవుతాయి. కానీ అప్పట్లో మా పెద్దవాళ్ళు, అమ్మమ్మలు, తాతమ్మలు ఇలా కథలు కథలుగా చెప్పేవారు. వాళ్ళు ఇవే చదువుకునేవారు పుస్తకాలు. వాళ్ళకి మాత్రం ఏమైనా తెలుసా? వాళ్ళకి వాళ్ళ పెద్దవాళ్ళు చెప్పేవారు. సో ఇప్పుడు నేను నీకు చెప్తున్నాను, నువ్వు కొంచెం నేర్చుకో, ఇంకొంచెం మందికి నీకు తెలిసింది చెప్పు, ఓకేనా? కుక్క కైలాసానికి వెళ్ళుట
అంటే
అంటే అలా ఒక కథ జరిగిందన్నమాట. ఇది త్రూ డాగ్, డాగ్ ద్వారా ఈ సందేశం, ఒక సందేశం మనకు తెలియపరుస్తున్నారు జేజీ. ఆ స్టోరీ ద్వారా నీకు అర్థమవుతుంది. ఆ స్టోరీయే ఇప్పుడు చెప్తాను విను.
ఉమ్,
పూర్వం పూర్వకాలమున కాశ్మీర్లో ఒక బ్రాహ్మణుడు ఉండేవారు. కాశ్
కాశ్మీర్ అంటే
కైలాసం, అదే హిమాలయ పర్వతాలు అన్నమాట, మంచు పర్వతాలు, అక్కడ ఎక్కువ స్నో ఉంటది.
ఉమ్, ఎక్కువ మంచు.
ఆ అతడు పురోహిత వృత్తిని చేపట్టి, పురోహితం అంటే ఇప్పుడు మనకి ఏవైనా పూజలు చేసుకుంటే పంతులు గారిని పిలుస్తున్నాం కదా, వాళ్ళు చేసే ప్రొఫెషన్ని, వాళ్ళ ఒక మంత్ర మంత్రాలని ఉచ్చరిస్తూ మనకి పూజ చేసి పెడుతున్నారు కదా.
ఉమ్,
మన రోజు దే దేవుడి గుడిలో అంటే మన ఇంట్లో ఉన్న మందిరంలో మనకి తెలిసిన శ్లోకాలు జపిస్తూ దైవ స్మరణ చేస్తున్నాం, జ్యోతి వెలిగిస్తున్నాం.
ఉమ్, ఉమ్,
కానీ వ్రతాలు మీన్స్ ఏమైనా మనం ఇంట్లో వచ్చినప్పుడు హోమాలు చేశారా, వాటన్నిటికీ పురోహితులు ఉండాలి.
ఉమ్,
అంటే అయ్యవార్లు అంటారు, పంతులు గారులు అంటారు. మన పంతులు గారు వచ్చి చేశారు కదా, వాళ్ళు చేసే ప్రొఫెషన్ నాన్నగారు లాగా సా నాన్నగారి డ్యూటీ ఏంటి, ఆ ప్రొఫెషన్ సాఫ్ట్వేర్.
అవును. ఉమ్,
అలాగే బ్రాహ్మణులు పురోహితం చేసి మంత్రాలతో ఆ పూజ చేసి మనకి ఆశీర్వదించేలా చేసి చేస్తారనమాట.
ఉమ్,
వాళ్ళతోనే మనం చేపించుకోవాలి.
ఉమ్,
అవి ఆ పెద్ద పెద్ద పూజలు మనం చేయరాదు, చేయలేము కూడా. వాళ్ళు వేదాలు, వేదాలు అంటే మీరు స్కూల్కి వెళ్ళి ఇవన్నీ నేర్చుకుంటున్నారు చూడండి, మీరు స్కూల్కి వెళ్ళి ఎలా నేర్చుకుంటున్నారో వాళ్ళ స్కూలు వేద పాఠశాల అంటారు.
ఉమ్.
వేదాలు నేర్చుకుంటారు అనమాట వాళ్ళు.
గురుకులం.
అలాంటివి, ఓకేనా?
ఉమ్,
సో పురోహితం అనమాట. ఆ బ్రాహ్మణుడు పురోహితం చేస్తుండేవాడు. అతనికి లేక లేక ఒక కూతురు పుట్టింది, ఒక పాప పుట్టింది.
ఉమ్,
ఆమెకు స్వాతంత్ర స్వాతంత్ర విష్ణురి విష్ణురి నిష్ఠురి అని పేరు పెట్టారు. స్వాతంత్ర నిష్ఠురి అంట ఆమె పేరు. కొత్తగా విచిత్రంగా ఉంది కదా, కానీ మనకు తెలియదు, కానీ ఆ పేరు ఆ పేరు ఉండే ఉంటుంది. తండ్రి ఆమెకు సౌరాష్ట్రకు చెందిన మిత్రశర్మ అనే సద్బ్రాహ్మణుడికిచ్చి పెళ్లి చేశాడు. వాళ్ళు బ్రాహ్మణ్స్ కదా, ఇంకో బ్రాహ్మణ ఇంకో బ్రాహ్మణ వాళ్ళ క్యాస్ట్ వాళ్ళకి ఒక అంకుల్కి ఇచ్చి పెళ్లి చేశారంట. అయితే ఆ బ్రాహ్మణ యువకుడు నాలుగు వేదాలు శాస్త్రాలు అభ్యసించడం వల్ల సదాచారపరుడై ఉండేవాడు. భూత భూతదయ కలిగి ఉండేవాడు. నిత్య సత్యవాది, నిరంతరం భగవన్నామ స్మరణ చేసేవాడు. ఈ కారణాలతో ప్రజలంతా అతన్ని అపర బ్రహ్మ అని పిలిచేవారంట. ఎక్కువ జేజ్ చేసేవాడట, ఎక్కువ స్మరణ చేసుకునేవాడు దేవుణ్ణి. అందుకు అందరూ అలా పిలిచేవారట. ఇంతటి ఉత్తమ పురుషుడికి భార్య అయిన స్వాతంత్ర్య అందుకు భిన్నంగా ఉండేది. యవ్వన గర్వంతో కన్ను మిన్ను గానక పెద్దలను దూషించేది. రెస్పెక్ట్ లేకుండా బిహేవ్ చేసేదంట ఆ అమ్మాయి. అత్తమామలను భర్తను తిట్టేది. ఎక్కువగా తిట్టుకుంటూ విసుక్కుంటూ ఉండేదట. కొట్టేది కూడానంట ఇంకా. అది ఎంత తప్పు, ఎదుట ఏ పెద్దవాళ్ళ మీద తిరగబడకూడదు. పురుష సాంగత్యంతో వ్యభిచారిణి అయి, ఇది నీకు అర్థం కాదు, కొన్ని విను, నీకు అర్థమయ్యేవి నేను చెప్తాను. రిమైనింగ్ నీకు ఇప్పుడు అర్థం కావు, ఓకేనా? తన ప్రియులు తెచ్చిన తినుబండారాలు, బట్టలు, పువ్వులు ధరించి దుష్టురాలని తిరుగుసాగింది. ఆమె తమ వంశాన్ని అప్రతిష్టలు చేస్తుంది. అత్తమామలు ఆమెను ఇంటి నుంచి వెళ్ళగొట్టారు. అయితే తన మిస్బిహేవియర్ వల్ల ఆ అత్తగారు మామగారు ఉంటారు కదా, ఇప్పుడు నా నాకు మీకు నానమ్మ తాతగారు ఉన్నారు కదా, అలాగనమాట. వాళ్ళు నువ్వు ఇంత మిస్బిహేవియర్ చేస్తున్నావు అని చెప్పేసి బయటకు పంపేస్తారు ఇంట్లో నుండి. అయితే శాంత స్వరూపుడైన ఆమె భర్త ఆ అంకుల్ చాలా మంచివారట. ఆమెను ఏవగించుకోకుండా, అంటే అసహించుకోకుండా, తిట్టుకోకుండా, ఆయన చాలా మంచి గుడ్డు కదా, ఆమెతో కలిసి ఉండేవాడు. చుట్టుపక్కల వారంతా ఆమెను గయ్యాలి అని ఏవగించుకుంటూ కర్కస అని పేరు పెట్టి ఎగతాళి చేసేవారు. కానీ చుట్టుపక్కల వాళ్ళు ఉంటారు కదా, నైబర్స్ అందరూ, వాళ్ళందరూ మాత్రం తిట్టుకునేవారు. ఎవరు మాత్రం తిట్టుకోరు. అలాగా అలా బ్యాడ్గా ఉంటే ఎవరైనా తిట్టుకుంటారు. సో ఇలా కొంతకాలం కొంతకాలం ఇలానే అవుతుందంట. అలా ఒకరోజు రాత్రి తన భర్త గాఢ నిద్రలో ఉండగా ఒక బండరాయితో అతని తలపై కొట్టాం. అయితే అంత మంచివాడిని కూడా ఆంటీ ఆ అంకుల్కి కొట్టేసిందంట. అయితే ఇదంతా ఎందుకులే నీకు అర్థం కాదు. తనకేమి అయితే అంకుల్కి హాయ్ చేసింది ఆంటీ. అయితే తర్వాత తనకేమీ తెలియనట్టుగా ఇంటికి తిరిగి వచ్చింది మళ్ళీ అంకుల్కి హాయ్ చేసి. తనకి ఇక ఎదురు లేదని, తనకు అడ్డు ఆపు అంటే నువ్వు ఇది చేయకూడదు, ఇలా ఉండాలి, ఇలా చెయ్యాలి అని అడ్డు చెప్పే వాళ్ళు లేనట్టే కదా. సో అని ఇంకా అహంకారం ఎక్కువైపోయి, అంటే అన్ని బ్యాడ్ క్వాలిటీస్ ఇంకా ఎక్కువ చేసుకొని పొగరుగా అహంకారంగా ఉండేదంట. తనకు నచ్చినట్టు ఎలా కావాలంటే అలా బతికేదంట. అప్పుడు ఏం జరిగిందంటే తన సౌందర్యాన్ని అప్పుడు ఏం జరిగిందంటే అంతటితో కాకుండా చాలా ఇంకా అన్ని బ్యాడ్ పనులే చేసేది.
Bad good.
అప్పుడు ఏం చెప్ జరిగిందంటే కొంతకాలంకి తనకి ఆయయింది, ఏజ్ అయిపోయింది, హెల్త్ పాడైపోయింది, ఆయింది. రోజు రోజుకి ఎక్కువైపోతుంది ఇంకా హెల్త్ ఇష్యూస్. తన హెల్త్ కండిషన్ ఏం బాగాలేదు. అప్పుడు తెలిసింది తనకి. ఇప్పుడు ఆయ అయితే బ్లడ్ వచ్చి ఇవంతా వస్తుంది కదా, వాటర్ లా కారుతాయి, ఎల్లో ఇష్యూ వస్తాయి కదా, పస్ ఇలా ఏవో రకరకాల ఆయి అయిపోయాయి ఆంటీకి.
Mm. Mm.
అయితే ఎందుకు ఇది చెప్తున్నానంటే, కనీసం దైవ స్మరణ కానీ లేదు ఏదైనా దేవుని కథలు నువ్వు రోజు ఇప్పుడు దేవుడు గణపతి మామ స్టోరీస్ టీవీలో చూస్తున్నావు, అలా నీకు నీ ఏజ్కి తగ్గ బొమ్మల రూపంలో నువ్వు దేవుడు చూస్తున్నావు, కృష్ణుడు చూస్తున్నావు.
Mm. Mm. Mm.
అలా ఏదో ఒక రూపంలో దైవ స్మరణ అయితే మనిషి అయి పుట్టాక మన మనసుల్లో నిండి ఉండాలన్నమాట, దైవం కొలువై ఉండాలన్నమాట. అలాంటివి ఏమీ లేని వాళ్ళకి ఇలాంటి పనిష్మెంట్సే వస్తాయి. అది చెప్పడానికి ఇలాంటి స్టోరీస్ మన పెద్దవాళ్ళు చెప్పారనమాట. అది నీకు తెలియాలనే దైవం అంటే ఇప్పుడు అమ్మ నాన్న అంటే ఒక రెస్పెక్ట్ ఉంటుంది కదా, భయం ఉంటుంది. అమ్మో ఏమైనా తప్పు చేస్తే అమ్మ దెబ్బలాడుతుందేమో, నాన్నగారు దెబ్బలాడతారేమో, లేదా అమ్మ కొడుతుందేమో, లేదా ఎవరైనా తిట్టుకుంటారేమో, ఇలా సమ్ భయం ఉంటుంది కదా. ఇలానే బిహేవ్ చేయాలి, ఇదే పద్ధతి, అమ్మ ఇలా నేర్పిస్తుంది, ఇలాంటివన్నీ ఉంటాయి కదా. ఇవేమీ లేకుండా పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేసే వాళ్ళకి, ఇష్టం వచ్చినట్టుగా నడుచుకునే వాళ్ళకి ఇలాంటి దేవుడు చాలా పనిష్మెంట్స్ ఇస్తారు. కనుక ఎలా ఉండకూడదో అన్నీ తెలుస్తాయి ఇలాంటి స్టోరీస్ వల్ల. అందుకే ఇలాంటి కార్తీక పురాణం, భగవద్గీత, మహాభారతం ఇలాంటివి చాలా పిల్లలు నేర్చుకోవాలి ఈ రోజుల్లో. కనీసం ఒక్కసారన్నా అర్థమయ్యేలా చదివితే వాళ్ళకి తెలుస్తుంది కదా.
Mm.
అందుకే అయితే ఈమె ఏ మంచి చేయలేదు.
ఉమ్, లేదు.
చేసిందా? చేయలేదు. మంచిగా ఉన్నదా? లేదు.
లేదు.
తర్వాత ఆమె అలా జేజి వెళ్ళిపోయింది. ఇంకా జేజి వెళ్ళిపోతే జేజి దగ్గరికి రాణిస్తారు అనుకున్నావా?
ఉమ్,
మంచిగా బతికితేనే జేజి దగ్గరికి వెళ్తాం మనం. మంచిగా బతకకపోతే అంత తొందరగా జేజి దగ్గరికి వెళ్ళము. వాళ్ళకి వేరే వేరే బర్త్ అండ్ మీన్స్ వేరే వేరే. ఇంకా ఇప్పుడు మనం ఇప్పుడు మనం ఉన్నామా, మనం జడ్జ్ చేసుకుంటే ఓల్డ్ అయిపోయాక జేజి దగ్గరికి వెళ్తారు. తాతమ్మ వెళ్ళిందా, తాతగారు వెళ్ళారా, అలాగా. మంచిగా లేమనుకో జేజి దగ్గరికి అంత తొందరగా వెళ్ళాం. వేరే చీమలాగా కుక్కలాగా అలా వేరే వేరే బర్త్స్ ఉంటాయి. అలా సెవెన్ ఉంటాయి అన్నమాట. అందులో మానవ జన్మ చాలా అమూల్యమైనది. కనుక మానవ జన్మ ఎత్తినప్పుడు మనం అన్ని మంచి కార్యాలే చేయాలి, మంచిగా నడుచుకోవాలి పద్ధతిగా. అదే చెప్తుంటారు, నేను నీకు అదే చెప్తున్నాను, ఓకేనా? అయితే ఇలా ఒక జన్మలో ఆమె కుక్కగా పుడుతుంది. ఎలాగా? డాగ్ లాగా అనమాట, కుక్క. అయితే ఆమె ఆకలితో తట్టుకోలేక ఇంటింటికి తిరిగింది. కుక్క జన్మలో ఉంది కదా ఇప్పుడు ఆ ఆంటీ ఇంటింటికి తిరుగుతుంది. అందరూ ఏమైనా బోవ పెట్టారా? బోవ పెట్టలే. కర్రతో కొట్టడం, రాయి విసరడం, అలా మనలాగా అందరూ బౌబోలకు బొవ్వలు పెడతారు అనుకున్నావా? కొంతమంది పెడతారు, అందరూ పెట్టరు. అది కూడా మనలో శివయ్య తాత ఉంటే మనం పెడతాం. శివయ్య చెప్తారు మనకి, మన బ్రెయిన్కి. మనం ఊరికనే వెళ్ళి పెట్టిట్లేదు, శివయ్య అని అనుకుంటేనే అది జరుగుతుంది అనమాట. అర్థమవుతుందా? సో ఇప్పుడు ఆంటీ బ్యాడ్ కదా, కుక్క రూపంలో ఉన్నా కూడా శివయ్య ఎందుకు బువ్వ పెడతారు? శివయ్యని ఏమైనా తలుచుకుందా? జేజిని ఏమైనా తలుచుకుందా? ఆ అంకుల్ని ఏమైనా బాగా చూసుకుందా? అత్తమామల్ని అమ్మా నాన్నల్ని ఎవరినైనా బాగా చూసుకుందా? ఏమీ లేనప్పుడు శివయ్య బువ్వ ఎందుకు పెడతారు? పెట్టరు. అందుకని ఆ ఆంటీకి ఎవరు, ఆ డాగ్కి, సారీ డాగ్ అందాం, ఎవరు పెట్టలే. అప్పుడు ఒక బ్రాహ్మణుడు కార్తీక సోమవారం వ్రతం ఆచరించి ఉపవాసం ఉండి సాయంత్రం నక్షత్ర దర్శనం చేసుకోవాలి కదా, చేసుకొని ఆ ఉపవాసం విరమణ నిమిత్తం సిద్ధం చేసుకున్న అల్పాహారాన్ని అరుగుపై పెట్టి కాళ్ళు చేతులు కడుక్కోవడానికి వెళ్ళాడంట ఆ అంకుల్. అయితే ఆ కుక్క గబగబా ఆకలితో ఉంది కదా, వచ్చి ఆహారాన్ని భుజించింది.
ఏమని?
ఆహారాన్ని భుజించడం అంటే ఎవరిని కాదు, ఆహారం భుజించడం అంటే తినేసింది. ఆ అంకుల్ వ్రతం చేసుకుని ప్రసాదంగా తిందాం అనుకున్న ఆహారాన్ని ఆ కుక్క తినేసింది.
వ్రతనిష్ట గరిష్ఠుడైన ఆ బ్రాహ్మణుడు పూజా విధానంలో జరిపించే బలి అన్నం కావడం, కార్తీక సోమవారం నాడు కుక్క ఆకలితో రోజంతా ఉపవాసం ఉండడం, శివ పూజ పవిత్ర స్నానంలో ఆరగించడం వల్ల ఆ కుక్కకు పూర్వజన్మ విజ్ఞానం ఉద్భవించింది. ఆహా, స్పిరిచువల్ అంటే ఇదే పాప. ఎంత అద్భుతం జరిగిందో చూడు. కుక్క ఆకలితో రోజంతా ఉంది, ఎవరూ బువ్వ పెట్టలేదు. అది ఆకలికి తిరిగింది, తినాలనే తిరిగింది, కానీ బువ్వ దొరకలేదు కదా. అది ఏ రోజు అయింది? మండే అయింది, కార్తీక సోమవారం అయింది. కరెక్ట్గా ఇంపార్టెంట్ అయిన రోజు కదా, శివయ్యకి ఇష్టమైన రోజు కదా. సో భోజనం దొరకకుండా రోజంతా తిరిగింది. సో ఫాస్టింగ్ ఉన్నట్టే కదా, ఫాస్టింగ్ ఉంది. ఫాస్టింగ్ ఉండి ఆ బ్రాహ్మణ అంకుల్ భోజనం పెట్టారు కదా, ఆయన ఉపవాసం ఉండి ఆ ప్రసాదమే కదా అది. సో అది తినటం వల్ల ఈ కుక్కకి ఆ కు ఆ కుక్కకి పూర్వజన్మ విజ్ఞానం ఉద్భవించింది. మీన్స్ మంచి జ్ఞానం కలిగిందంట. వెంటనే ఆ కుక్క విప్రోత్తమా నన్ను కాపాడము అని మొరపెట్టుకుంది. ఆ మాటలు బ్రా బ్రాహ్మణుడికి ఆశ్చర్యాన్ని కలిగించాయి. కుక్క అక్కడ మాట్లాడుతుందంటే అందుకు ఆశ్చర్యపోయా.
అవును.
ఆ మనుషులు ఎవరు కనిపించపోయేసరికి అంతా భ్రమ అనుకున్నా. అయితే ఎవరు, కుక్క అక్కడ మాట్లాడదు కదా, చుట్టుపక్కల ఎవరైనా మాట్లాడుతున్నారా ఏంటని చూసుకున్నారంట. ఎవరు కనపడలేదు, అక్కడ కుక్కే కనిపించింది. అయితే అంత ఫస్ట్ భ్రమ అనుకున్నారు ఆయన, it's imagine అనుకుని అనుకున్నారు.
డ్రీమ్.
కానీ కాదు, ఇది రియల్. అయితే రక్షించు రక్షించు అనే కేకలు వినిపించాయి. ఆ మాటలు కుక్క నుంచి వస్తున్నాయని అబ్జర్వ్ చేశాడు ఆయన. అయితే ఎవరు నీవు, నీ వృత్తాంతం ఏమిటి అని ప్రశ్నించాడు. అంత ఆ కుక్క తన వృత్తాంతాన్ని వివరించింది. అంటే ఏమేం చేసిందో అవన్నీ వివరించింది. ఇలా పదిహేను జన్మల కింద సద్బ్రాహ్మణుడు భార్య, అంటే అప్పటికి పదిహేను జన్మలు ఎత్తిందంట ఆమె. అయినా కూడా తనకి పనిష్మెంట్ ఇంకా పూర్తి కాలేదు. చూసావా, ఫిఫ్టీన్ బర్త్స్ అంటే మాటలు కాదు. అందుకే దేవుడు మనకిచ్చిన ఒక జన్మలోనే చరితార్థకం చేసుకోవాలి. మీన్స్ అంతా మంచిగా నడుచుకోవాలి, మంచి గుణం, మంచి బుద్ధి, మంచి మాట, శాంతం అన్నీ ఉండాలి. గుడ్డు అన్నీ ఉంటే నువ్వు ఎగ్జామ్స్లో అన్నీ చదివితే కదా హండ్రెడ్కి నైంటీయో ఎయిటీయో హండ్రెడో వస్తున్నాయి. నువ్వు చదవకుండా హండ్రెడ్కి హండ్రెడ్ వచ్చేస్తాయా? రావు. సో ఇది అంతే.
ఈరోజు మీరు కార్తీక సోమవారం వ్రతం చేసి ఇక్కడ పెట్టిన బలి అన్నం తినడం వల్ల నాకు జ్ఞానోదయం కలిగింది. కాబట్టి ఓ విప్రోత్తమ, నాకు మహోపకారంగా మీరు చేసిన కార్తీక సోమవారం వ్రత ఫలం ఒక్కటి ఇచ్చి నాకు మోక్షం కలిగించు అని ప్రార్థించింది. దాంతో ఆ శునకం మీద జాలితో ఆ బ్రాహ్మణుడు తను చేసిన కార్తీక సోమవారం వ్రతాల్లో ఒక రోజు నాటి ఫలాన్ని ఆమెకు దారపోశాడు. అలా చేసిన వెంటనే ఒక పుష్పక విమానం అక్కడకు చేరుకుంది. పుష్పక విమానం అంటే దేవుడిదనమాట. కుక్క తన జన్మను చాలించింది సూక్ష్మదేహంతో పుష్పకాన్ని. ఇప్పుడు దైవ సన్నిధికి తన సోల్ చేరుకుందనమాట. ఇంతకాలం ఫిఫ్టీన్ బర్త్స్ ఎత్తింది, నరకం చూసింది చూసావా. ఇప్పుడు వెళ్ళింది దేవుడి దగ్గరికి. అటు నుంచి శివ సాన్నిధ్యాన్ని చేరుకుంది. అదే దేవుడి దగ్గరికి వెళ్ళడం. ఇది శ్రీకాంద పురాణేత తర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యే ద్వితీయాధ్యాయం సమాప్తం. ఈరోజు సెకండ్ డే స్టోరీ ఇదనమాట. అర్థమైందా?
అర్థమైందా?
ఓం నమో
ఓం నమో
పార్వతీ పరమేశ్వరాయై నమో నమః.
పార్వతీ పరమేశ్వరాయ నమో నమః.
హరి ఓం.
హరి ఓం.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఈ స్టోరీ ద్వారా నాకు ఒక్కటి అర్థమైందమ్మా, అందరు హెల్ప్ చేస్తూ ఉండాలి, మంచిగా ఉండాలి, అందరికీ రెస్పెక్ట్ ఇవ్వాలమ్మా, మంచిగా ఉండాలి. అప్పుడు జేజీ బ్లెస్సింగ్స్ ఇస్తారు. Thank you అమ్మా, ఇంత మంచి మంచి కథలు చెప్తున్నావు.
సరే,
ఓం నమః శివాయ.
ఓకే.